హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Lakshmi innovative world. నేను మీ లక్ష్మిని. ఈరోజు మనం బియ్యం పిండి కొబ్బరితో కేక్ ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ కేక్ కోసం ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడవలసిన అవసరం లేదు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసేలాగా కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 4-5 రోజుల వరకు నిల్వ ఉంటుంది. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి తీసుకుని ఒక కప్పు పెరుగు తీసుకుని వేసుకుని కలుపుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు పెరుగు సరిపోతుంది. పిండి ఎక్కడ గడ్డలు కట్టకుండా ఈ విధంగా బిస్కర్తో కలుపుకోవాలి. 2-3 నిమిషాలు ఆపకుండా కలుపుకుంటే పిండి క్రీమ్ లాగా వస్తుంది. ఆ విధంగా అయ్యే వరకు కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు కాస్త గట్టిగా అనిపిస్తే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మంచినీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పంచదార పొడి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పంచదార పొడి 3/4 కప్పు వరకు పడుతుందండి. ఇందులో స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక ఫుల్గా కప్పు పోసేసుకోవాలి షుగరు. స్వీట్నెస్ కొంచెం తక్కువగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే కనుక 3/4 కప్పు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షుగర్ పౌడర్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు కొబ్బరి, 3/4 కప్పు షుగర్ పౌడరు వేసాను. ఇప్పుడు ఈ కొబ్బరి కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండి బ్యాటర్ ఎలా ఉండాలంటే మన ఇడ్లీ పిండిలా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిలో చిన్న స్పూనుడు వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పావు గంట పాటు 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ వేసుకోవడం కోసం కేక్ టిన్లో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని టిన్లో ఎక్కడా పొడి లేకుండా పూర్తిగా ఆయిల్ అయ్యేలాగా రాసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పొడి పిండి చల్లుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం టిన్ అంతా కలిసేలాగా డస్క్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీలు పెట్టుకుని ఫ్రీ హీట్ చేసుకోవాలి. కేక్ టిన్ పెట్టుకోవడం కోసం ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకోవాలి బాండీల్లో. ఇప్పుడు కేక్ టిన్లోకి ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ని వేసుకుని స్ప్రెడ్ చేసుకుని బ్యాటర్లో బబుల్స్ లేకుండా ఇలాగా నేలపై ట్యాప్ చేసుకుని ఫ్రీ హీట్ చేసుకున్న బాండిల్లో పెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే కేక్ రెడీ అయిపోతుంది. కేక్ రెడీ అయిందా లేదా అని తెలుసుకోవడం కోసం టూత్ పిక్ కానీ చాక్ కానీ ఇలా చూసి టెస్ట్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. చూడండి కేకు ఎంత బాగా ఉడికిందో, చుట్టూ గ్యాప్ కూడా వచ్చేసింది చూడండి. అలా చాకు స్ప్రెడ్ చేస్తుంటే అలా వెళ్ళిపోతుంది ఫ్రీగా. ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఈ కేక్ వేరే దాని మీద టర్న్ చేసుకుని కట్ చేసుకోవడమే. చూడండి కేక్ ఎంత బాగా వచ్చిందో. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రైస్ కోకోనట్ కేక్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది తయారు చేసుకోవడం కోసం ఎక్కువగా హైరాణ కూడా పడాల్సిన అవసరం లేదు.
ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు.